గురుగారు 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 బత్తులొచ్చేస్తున్నారు.
అవునా, రమ్మని చెప్పు.
ఆ అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు.
నమస్కారం స్వామి.
నమస్కారం అమ్మ. స్వామి ధ్యానంలో ఉన్నారు, ఒక రెండు నిమిషాలు ఆగండి.
పుణ్యానికి స్వామి పాదం తాకు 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 తాకు.
చెప్పండమ్మా.
స్వామి, మా పెద్దమ్మ గారికి జ్వరం వచ్చింది స్వామి.
ఎప్పుడు నుంచమ్మా?
ఉదయం నుంచి స్వామి.
చేతిలోన చెయ్యేసి చెప్పేయవా నన్ను ఎన్నడూ.
ఇలా ఈబుది పొట్టలు తీసుకురాబా, ఇటు తగలబెట్టు. ఇదిగోండమ్మా, ఈ యువతి తీసుకెళ్ళి ఉదయం సాయంత్రం ఆవిడకి పెట్టమ్మా. వారం రోజుల తర్వాత రండి.
అదేంటి గురుగారు విభూతి ఇచ్చి పంపిస్తున్నారు? ఒక వెయ్యి రూపాయలు తీసుకుని తాయెత్తిచ్చి పంపించొచ్చుగా.
ఆవిడకి జ్వరం ఎప్పుడు వచ్చిందని చెప్పింది?
ఉదయం.
ఉదయం. కానీ మనం ఇచ్చే తాయెత్తు వల్ల వారం రోజుల క్రితం వచ్చిన జ్వరం అయితే తగ్గిద్ది, కానీ ఒక రోజులో వచ్చిన జ్వరం తగ్గదు.
ఎందుకని గురువుగారు?
ఎవరైనా జ్వరం వచ్చిన తర్వాత మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకొని తగ్గకపోతే హాస్పిటల్లో చూపించుకొని లాస్ట్లో తగ్గట్లేదని మన దగ్గరికి వచ్చి ఒక తాయెత్తు తీసుకొని వెయ్యి రూపాయలు ఇచ్చేళ్ళారనుకో, వాళ్ళు ఏమనుకుంటారు? అబ్బా, ఈ హాస్పిటల్ వల్ల ఏం కాలేదు, మన స్వామి దగ్గర వెయ్యి రూపాయలతో తాయెత్తు తీసుకెళ్ళగానే మన జ్వరం తగ్గిద్ది అనుకుంటారు అనుకోరా?
అవును గురుగారు.
ఉదయాన్నే జ్వరం వచ్చిందని చెప్పింది కాబట్టి విభూతి ఇచ్చి వారం తర్వాత రమ్మన్నాను. అప్పుడు మందులు హాస్పిటల్లో చూపించుకుని ఇక్కడికి వస్తుంది కాబట్టి మన తాయెత్తు ఇవ్వగానే తగ్గిపోద్ది.
మీరు మామూలు కాదు గురుగారు.
నువ్వు వెళ్ళి పచ్చడి పట్టురా.